Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. ఈ వీడియో అయితే చిన్న మినీ వ్లాగేనండి. ఇక్కడైతే మా కో సిస్టరు జయ కొడుకుదనమాట, నిహాల్ తేజ్ బర్త్డే అనమాట నిన్న. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఆ చిన్న బాబుని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇకైతే చిన్న సింపుల్ ఫంక్షన్ అనమాట అండి. ఎక్కువగా హంగామా లేకుండా సింపుల్గా బెలూన్స్ అలాగా వెనకాల డెకరేషన్ చేసేసి ఈ విధంగా అయితే కూల్ కేక్ అన్నమాట. చిన్నదే, సింపుల్గా పిల్లలు ఆనందం కోసం. అది కూడా ఎంత బాగా సింపుల్గా చేశారంటే చాలా బాగా చేశారండి. ఇంకా అంటే అందరికీ చెప్పలేదులేండి, సింపుల్గా ఇంట్లో మాకు కింద పక్కన ఇంటి వాళ్ళకు, పై ఇంటి వాళ్ళకి అంతే, నలుగురు ఐదు ఇండ్లల్లో అంతే. పిల్లలతో వాడు బాగుంటాడు, హ్యాపీగా ఉంటాడు అనమాట. ఇంకా వాళ్ళందరూ పిల్లలందరూ రావాలని ఇంక ఈ సింపుల్ ఫంక్షన్ అయితే ఇలా చిన్నగా చేశారనమాట. చిన్నది వాళ్ళ బంధువులు, వాళ్ళ అమ్మ, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారనమాట. అక్క బావ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ విధంగా ఫంక్షన్ అయితే ఈ విధంగా చాలా సింపుల్ గా చేసుకున్నారనమాట. మేము కూడా పోయి వెళ్ళి ఆశీర్వదించి వచ్చామన్నమాట. ఇక నేనైతే ఒక విషయం చెప్తానండి. చిన్నారి పుట్టినరోజు మనకు ఒక పెద్ద సందేశం చెబుతుంది. జీవితంలో వయసు పెరుగుతూనే కాదు, ప్రతి ఏడాది కొత్త ఆశలు, కొత్త కలలు కూడా పుడతాయి. ఈ చిన్నారిలాగా మనము ఎప్పుడు చిరునవ్వుతో, అమాయకత్వంతో, ఆనందంతో ముందుకు సాగాలి. పుట్టినరోజు మనకు గుర్తు చేస్తాయి. సమయం అమూల్యం కాబట్టి ప్రతిరోజు ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త అవకాశం అని గుర్తుపెట్టుకొని మన కలల కోసం కష్టపడాలి. ఈ రోజు బర్త్డే జరుపుకున్న చిన్నారికి దేవుడు ఆయుష్, ఆరోగ్యం ఇవ్వాలి. అతని భవిష్యత్తు వెలుగులో నిండాలి. మనమందరం కూడా మన జీవితాలను ఆనందంగా, కలలతో నిండినవిగా మార్చుకుందాం. ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో కలిసి పంచుకున్న హ్యాపీ మూమెంట్స్. మీరు కూడా చిన్నారికి హృదయపూర్వక బర్త్డే విషెస్ కామెంట్స్లో రాయండి. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.
Audio Jungle.